అడుగమ్మా, క్వశ్చన్ అడుగు, రికార్డ్ అవుతుంది. పట్టుకుని అడిగి మళ్ళీ పట్టుకుని.
నిత్యం చేసే పనుల్లో నాకు చాలా క్యాజువల్‌గా ఏ విధమైన పనులు చేస్తున్నా నేను ఎలా ఉండాలి?
నీ ఉద్దేశం ఏంటి? పనులు చేస్తున్నప్పుడు ఏ విధంగా ఉండాలంటే నీ ఉద్దేశం ఏంటి? అభిప్రాయం ఏంటి? ఉండడం ఏంటి?
అంటే నేను నిశ్చల స్థితికి రావడానికి.
నిశ్చల స్థితికి పనికి సంబంధము లేదు.
సంబంధం. హ్మ్.
First point.
హ్మ్.
పనులు నీ సంకల్పం వచ్చినప్పుడే ఆ పని చేస్తావు.
హ్మ్.
సంకల్పం రాకపోతే ఏ పని చెయ్యవు.
అవును.
నిశ్చల స్థితి అనేది సంకల్పానికి సంకల్పానికి మధ్యలో ఉండేది నిశ్చల స్థితి.
హ్మ్.
ఓకే, ఆ నిశ్చల స్థితి ఆత్మస్వరూపం.
హ్మ్. హ్మ్.
నిశ్చలం వేరు, ఆత్మ వేరు, అట్లా ఉండదు.
అవును.
ఆత్మ అనే కాన్షియస్నెస్ దాని మీద ఈ ఆలోచనలు బ్రిడ్జిగా కనపడుతూ ఉంటాయి.
హ్మ్.
ఓకే,
హ్మ్.
నీ ప్రశ్న ఏమిటి? డైలీ పనులు చేస్తూ నేను నిశ్చలంగా ఎలా ఉంటాను అనేది.
హ్మ్. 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 అవును గురువుగారు.
ఏమో అదే కదా.
అవును. అంటే ఇప్పుడు పనులు చేయడానికి కూడా ఆలోచనలు క- వస్తాయి.
అమ్మా ఇక్కడ
నిశ్చలత్వంలో ఆలోచన ఉండదు.
పొరపాటు.
హ్మ్.
నిశ్చలత్వము అంటే నీ స్వరూపం అమ్మా, నీ సహజత్వము.
హ్మ్. హ్మ్.
నిశ్చలత్వము అంటే ఆత్మస్థితి. అది అది నీవు ఉండటం కాదు,
హ్మ్. హ్మ్.
నీవు ఆల్రెడీ ఉన్నావు అక్కడ. నువ్వేమనుకుంటున్నావు? పనులు చేస్తూ నేను మౌనంగా ఆత్మగా ఎలా ఉంటాను అని అనుకుంటున్నావు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆత్మస్థితిలో జీవుడు లేడు కదా! జీవుడు ఆత్మను తెలుసుకోలేడు. సో, నేను పనులు చేస్తున్న ఆలోచనల్లో ఉన్నప్పుడు నేను ఆత్మను తెలుసుకోలేను కాబట్టి, ఆ తెలుసుకోవడానికి నిశ్చల స్థితి ఒక అర్హత అని మీరు అన్నారు కాబట్టి.
ఇప్పుడు ఆ నిశ్చల స్థితి నీ స్వరూపంగా ఆల్రెడీ ఉంది అక్కడ.
అవును. కానీ నాకు తెలియటం లేదు కదా!
నీకు ఎప్పుడు తెలుస్తుంది? పనులు చేసేటప్పుడు మధ్యలో ఆలోచనకి ఆలోచనకి గ్యాప్ ఇస్తే తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చూస్తున్నావు కళ్ళతోటి, దేన్ని చూడటం లేదు, అక్కడ నీ స్వరూపమే చూస్తావు.
హ్మ్. హ్మ్. అంటే నేను పనులు చేస్తున్నప్పుడు నేను ఆ మా రెండు ఆలోచనల మధ్యలో ఉన్న స్థితిని గుర్తుపడుతూ ఉండడమే నేను చేయవలసిన ప్రయత్నం.
నువ్వు నువ్వు గుర్తుపట్టలేవు.
నేను గుర్తుపట్టలేను. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉంటుందంటే, ఇది పరోక్ష జ్ఞానం.
హ్మ్.
ఒక దాని మీద ఆధారపడి నువ్వు పనులు చేస్తున్నావు.
అవును.
ఆత్మ మీద ఆధారపడి ఆత్మజ్ఞానముతో మనస్సులో నీకు సంకల్పాలు వచ్చి సర్వకర్మలు చేస్తున్నావు.
హ్మ్. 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 అవును గురుగారు.
ఓకే,
హ్మ్.
కర్మలు చేస్తున్నావు అనేది ఆధారం ఏమిటి? ఆత్మే ఆధారం.
అవును.
చివరికి నువ్వు కర్మలు చేసినా చేయకపోయినా ఆత్మగానే ఉంటావు. ఇక్కడ చేసేదేమో సత్కర్మలు, మూలము తెలిసినప్పుడేమో అకర్మలైనవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే తేడా. నీ ప్రశ్న ఎట్లా ఉందంటే,
హ్మ్.
పనులు చేస్తూ మౌన స్థితిలో ఆత్మగా ఎలా ఉండాలి అని,
హ్మ్.
అంతేనా?
అంటే ఇప్పుడు ఇప్పుడు నేను అనుకుంటున్నాను ఆత్మస్థితి వేరు, నిశ్చలత్వం వేరు అనుకుంటున్నాను నేను.
పనులు చేస్తూ కాదు, రెండు ఒకటి.
మరి మీరున్న స్థితి మాకు లేదు కదా!
మళ్ళీ నీది నాదంటే అట్లా ఉండదు, అట్లా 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 ఉండదు,
మరి మీరంటే ఆత్మస్థితిలో ఉన్నారు. ఆత్ ఆ అనుగ్రహం ఉంటే గాని ప్రకా ఆత్మ ప్రకాశించదన్నారు కదా గురువుగారు.
అట్లా ఉండదు, అట్లా ఉండదు, అట్లా ఉండదు. అనుగ్రహం అంటే ఆత్మ, ద్వైతంలో చూడద్దు.
అవును. హ్మ్.
అనుగ్రహం అంటే ఆత్మ. ఆత్మ లేని మాయ ఉండదు,
అది అర్థమవుతుంది గురువుగారు.
ఆత్మ లేని ద్వైతం ఉండదు.
అవును.
నీకు ఆత్మ తెలియటం లేదంటున్నావు, తెలుస్తుంది.
అవును.
ఎప్పుడు? క్షణకాలం వృత్తిరాహిత్యం అయితే తెలుస్తుంది.
అంటే నేను చేయవలసింది అదేనా? ఎప్పటికీ అలా ఉండాలంటే?
మళ్ళీ క్వశ్చన్ సరిగా లేదు.
<laughs>
ఎప్పటికీ ఉండేది ఏమిటి? నీవు ఆత్మపై ఉంటే. ఇప్పుడు నీ దగ్గర బంగారు ఆభరణం ఉంది, నేను బంగారంగా ఎట్లా ఉంటానని అడుగుతున్నావు. వెంటనే కంసరాడు ఏం చేస్తాడు? ఆకారం తీసి పారేస్తాడు, ఇదిగో బంగారం అంటాడు. ఆకారంగా ఉన్నది బంగారమేగా. నీవు కర్మలు ఆచరిస్తున్నా ఆత్మని వదిలిపెట్టి, ఆ నిశ్చలత్వాన్ని వదిలిపెట్టి నువ్వు ఉండవు.
అవును గురుగారు. ఇప్పుడు మేము కర్మలు చేస్తున్న ఆత్మ నా ప్రశ్న అంటే అంటే ఇప్పుడు ఆహ్, మీ అంటే ఒక జ్ఞానిగా అని మేము అనుకుంటే మీరు అకర్మలు చేయగల ఉండు.
నీ ప్రశ్న ఏమిటి? నీ ప్రశ్న ఏమిటి?
మీరు కర్మలు చేసినా మీరు చేయని వారే. కానీ మేము కర్మలు చేస్తున్నట్టుగానే ఉన్నాం కదా!
అమ్మ, కర్మలు చేస్తున్నట్టు ఉన్నా ఆధారాన్ని విడిచి చేయరు,
హ్మ్. అది అర్థమవుతుంది గురువుగారు.
మూలంతోనే చేస్తారు.
హ్మ్.
అసలు జ్ఞానులు అజ్ఞానులు అంటే ఎవరు ఉండరమ్మా.
మూలము తెలిసి చేసిన వారిని జ్ఞానిని అజ్ఞాని అనుకుంటాడు.
అవును.
మూలము తెలియదు కాబట్టి అజ్ఞాని అనుకుంటాడు. కానీ ఈ సృష్టి యావత్తూ కూడా ఆత్మ అనే జ్ఞానం మీద ఆధారపడే సృష్టి నడుస్తుంది. ఏమా are getting the point? నేను ఉన్నాను అన్న బేస్ మీదనే దేహాత్మబుద్ధి ఉన్నా లేకున్నా అది ఉండి తీరుతుంది.
అవును గురుగారు. అది అర్థమవుతుంది.
మరి నీ ప్రశ్న ఏమిటి?
ఇప్పుడు వాళ్ళ అమ్మగారే ఉన్నారు. ఆవిడంత బాధపడుతున్నారు. ఆవిడ బాధపడుతున్నారు. కానీ మీకు బాధ అనిపించదు కదా!
ఆవిడ బా ఒకటమ్మా, అనుకుంటే బాధ అనిపిస్తుంది ఎవరికైనా, అనుకునేవాడు ఉండాలిగా.
అది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మాకు స్పష్టంగా అర్థం కావటం లేదు కదా!
ఎందుకని నువ్వు దేహం కాదు కాబట్టి. నువ్వు దేహం అనుకుంటున్నావు కాబట్టి ఇంకో దేహాన్ని చూసి బాధపడుతున్నావు.
దేహం అని అనుకుంటున్నాను కదా! అది నేను అనుకోవడం అనుకున్నంత మాత్రాన నాకది పోవటం లేదు కదా! నేను దేహం కాదు అని నేను అనుకున్నంత మాత్రాన మీలాగా నేను భావించలేను కదా!
కాదు కాదు కాదు, దేహం అనుకోవటం అనుకోకపోవటం కాదు, చూచే నేను అసోసియేట్ అయిందా లేదా ఇంపార్టెంట్.
హ్మ్.
థాట్ వచ్చింది, బైండ్ అయింది. ఇక్కడ థాట్
హ్మ్. అవును. అది మాకు అసంకల్పితంగానే జరిగిపోతుంది. మేము ప్రయత్నించకుండానే కనెక్ట్ అయిపోతుంది మాకు.
ఎందుకు ఎందుకు కనెక్ట్ అవుతుంది?
కనెక్ట్ అయిపోతుంది కదా గురుగారు మాకు.
కనెక్ట్ కాదు. ఎందుకని ఇక్కడ మూలం తెలియటల్లా.
హ్మ్. అదే అంటున్నా నేను.
మూలం ఎందుకు తెలియదు? నువ్వు గ్యాప్ గ్యాప్ ఇవ్వటంలే,
దేహం నేనన్న భావన వల్ల. అదే దానికే నేనేం చేయాలని అడుగుతున్నాను నేను.
నువ్వేం చెయ్యక్కర్లే.
మరి?
ఆలోచన లేకపోతే ఆత్మవి, ఆలోచన వస్తే అనాత్మవి.
ఆలోచన లేకుండా ఉండడమే.
ఉంటే పనులు ఎట్లా అవుతాయి?
మరి? <chuckles> ఆలోచన ఉన్నా, ఆలోచన లేనట్లుగా ఎలాగా?
అసలు మూలం తెలియాలిగా.
మూలం మరి నా చేతిలో లేదుగా. మూలం తెలుసుకోవడం.
ఎందుకు లేదు? ఎందుకు లేదు? నీవేనే కదా.
మీరే అంటారు కదా గురువుగారు. నువ్వు నిశ్చలత్వంలో ఉన్నా కూడా ఆత్మానుగ్రహం ఉంటే గాని మూలం తెలుసుకోలేవు అని.
ఇంకో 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 ఉదాహరణ చెప్తాను.
హ్మ్.
కంఠాభరణం ఉంది, మెళ్ళో గొలుసు, ఎక్కడో పెట్టాను ఎక్కడో పెట్టాను తిరుగుతూ ఉంటారు.
హ్మ్. అవును.
ఉన్న విషయం ఆలోచన రాదు అక్కడ. ఇది వస్తువే ఇది.
అవును.
సో దారిన పోయే వాళ్ళు చెప్తారు, అమ్మ మెళ్ళో ఉంది చూసుకొని, అమ్మాయి దొరికిందంటారు, అది పోలేదు దొరకటానికి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా ఉంటుంది.
కానీ అది సింపుల్‌గా ఉంది. ఇది అలా అంత సింపుల్‌గా లేదు కదా!
ఇది ఇంకా సింపుల్. కనీసం వస్తువుని నువ్వు తమిళ చూసుకోవాలి ఉందా లేదా అని.
హ్మ్.
ఇక్కడ తోడక్కర్లే.
ఇంద్రియాల వెంట వెళ్లకుండా క్షణకాలం ఉండు, నీ ఆత్మ నీకు అక్కడ కనపడుతుంది. చూచే నేను ఇప్పుడు కూడా జ్ఞానమే, జ్ఞానమే చూస్తాను, నువ్వేం పని చేయవు.
అవును. జ్ఞానమే.
It is the self that does everything. చూడటము, వినటము, తినటము, దుఃఖించటము, అనుభవించటము జ్ఞానముతోనే జరుగుతుంది.
అవును.
నీ నీకేం కావాలో చెప్పి చెప్తాను.
మీరు ప్యాక్ చేసుకొని
ఆత్మప్రకాశం కావాలన్నావు అనుకో, ఆత్మప్రకాశం ఆల్రెడీ ఉంది అక్కడ,
వేరే కవర్ పెట్టారు.
అది లేకుండా నువ్వు మాట్లాడు.
నేను ఎంత వింటున్నా, ఎంత చేస్తున్నా ఆలోచన వెంట వెళ్ళకుండా ఉండలేక ఆలోచన నడుస్తూనే ఉంటుంది.
అమ్మా, నువ్వు ఆలోచనలు ఉన్నప్పటికీ బేస్ వదిలిపెట్టి ఉండవు. ఎన్ని భవంతులు కట్టినా నేలను విడిచి ఉండదు.
హ్మ్. అవును గురుగారు.
మీరు ప్యాక్ చేసుకొని వెళ్ళాలి.
కానీ ఎట్లా అని?
నీవు ఆలోచిస్తూ ద్వైతంగా అన్యంగా చూస్తున్నట్టు నీ మూలము చూడాలంటే కుదరదు, మూలం తెలియదు.
ఉంది, ఇవాళ ఎందుకు వెళ్ళాల?
మూలం తెలీదు.
సరే, ఇట్లా తీసుకోమ్మా, అలాగే ముగిస్తా. దగ్గర చూస్తున్నావు, దూరం చూడగలవా?
హుహు.
దూరం చూస్తే దగ్గర చూడగలవా? ఎందుకంటే రెండు కలిపి చూస్తావా?
లేదు.
ఇక్కడ అంతే. చూసే దృష్టి దేనిని చూడనప్పుడు ఆత్మనే చూస్తావు, అదే ఉన్నానన్న ఎరుక.
అంతా అర్థమవుతుంది కానీ ప్రాక్టికల్‌గా నాకు చేత కాదు.
మళ్ళీ ఇదే ప్రాక్టికల్. ఇక్కడ ఆత్మ వేరు జీవుడు వేరు అనుకుంటున్నావు, అట్లా ఉండదు. జీవో బ్రహ్మైవ నాపరం. పరబ్రహ్మకి జీవుడికి భేదం లేదు, ఆత్మకి జీవుడికి భేదం లేదు, రెండు ఒకటే. నీకు మూలం ఎందుకు తెలియటం లేదు? ఇది నిజం అనుకుంటున్నావు.
హ్మ్.
నిజం ఆత్మ సూపర్ ఇంపోజ్ అయింది అవస్థ,
అవును.
మనస్సు కల్పించుకుంటుంది, తెలుస్తుందమ్మా.
సింపుల్‌గా ఏం చేయాలో చెప్పండి?
నువ్వేం చేయక్కర్లే, చూడటం క్షణకాలం ఆపేసే, ఉన్నానన్న ఎరుకే నీకు తెలుస్తుంది. కళ్ళు తెరిచి ఉన్నా దేన్ని చూడొద్దు, ఉన్నానన్నది కనపడుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
కనపడటం అంటే అవేర్నెస్ రూపేణ కనపడుతుంది. అదే దాన్ని మనం ఎగ్జిస్టెన్స్ అంటాం. అది ఉండబట్టే నేను ఉన్నాను, నేను వెళతాను, నేను చేస్తాను అని అంటావు నువ్వు.
హ్మ్. అవును. అవును.
నీవు పరోక్ష జ్ఞానముతో అపరోక్షాన్ని తెలుసుకోలేవు.
తెలుసుకోలేము.
కాసేపు పరోక్ష జ్ఞానానికి ఫుల్ స్టాప్ పెట్టు, తర్వాత తెలుస్తుంది నీకు ఎవరు చేస్తున్నారు ఈ పనులు.
హ్మ్.
ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? నేను ఆలోచించి నేను చేస్తున్నాను అనుకుంటున్నావు. ఈ దేహం చేయలేదు.
అవును గురుగారు. అది అర్థమవుతుంది గురుగారు నాకు.
మరి అది అర్థమైతే ఇది అర్థమైనట్టే.
అది అర్థమవుతుంది.
Who does everything? ఎవరు చేస్తున్నారు ఈ పనులు? నేను అంటావు. ఆ నేనెవరు?
అర్థమవుతుంది.
నేనెవరు చూడకపోతే అది లేదు, ఉన్నది ఆత్మ.
లేదు. లేదు.
నేను అప్పుడు కాబట్టి ఎరుకను, మౌనమను, నిశ్చలతను అది లేకుండా జీవుడు క్షణకాలము కూడా ఏ పని చేయలేడు. జీవ భావనతో నాకెప్పుడు తెలుస్తుంది అంటావు? ఈ తెలిసే ఉన్నది అది లేకుండా ఉండదు.
హ్మ్. అది లేకుండా లేదు. అవును గురుగారు.
పైగా ఆత్మ తన స్వరూపం తెలుసుకోగలదు, తెలుసుకుంటూ ఉంది లోపల. ఒకటే నేను ఉంటుంది. అది తనకు తాను ఉంటే అన్యత్వాన్ని చూడదు, అన్యత్వాన్ని చూస్తే తనకు తాను చూడలేదు. చాలా
చాలు. ఆవిడ రెండు బోట్ల మీద కాళ్ళు పెడుతోంది. ఉంటుంది, వెళ్తుంది, చెప్పదు. వెళ్తానంటుంది కాసేపు, ఉంటానంటుంది కాసేపు.
There are two different things. Witness only in duality. Suppose you are seeing something, many others also may watch the same. They are all witnessing your seeing. It will not be like that when it comes to the awareness. I amness will never see anything apart from it. So it cannot witness at all. But while talking in duality, we may say in front of the awareness only, the ego functions according to its destiny. Every activity is goes on in front of the awareness only. Rather, the awareness itself won't cognize anything apart from it. It is just like a cinema screen. On the screen, Tempest will come, earthquakes will come, gales will come. Everybody will watch it, is it not? But the screen is unaffected. Although the screen is the basis on which you see the pictures of unreality, but no picture will become the screen. At the same time, from the screen of consciousness, no picture will come out. These are all mental manipulations. When the mind is pure, there cannot be any pictures at all. A purified ego is nothing but the awareness in which there are no thoughts, there is nothing apart from you. You alone feel that conscious of the consciousness. That means the awareness knows its own existence as an expanded entity without any limitation. But whereas you have created a limitation in duality, in this wakeful state, that you are limited to this body. So similarly, you see other bodies, like in a dream. And not only seeing, you feel you are the doer. Unless I do things, it will not take place. Unless I think, I cannot do. All these things will take place only in front of the consciousness. The consciousness won't recognize the ego. At the same time, the ego cannot cognize the awareness. These are all two different aspects. One is the eternal existence. Beyond these three states of wakeful, dream and sleep. Whereas the ego, the individuality or the doership is superimposed on the screen of awareness in the form of three states: wakeful, dream and sleep. During these three states, the ego changes three bodies.
Here, gross body in the wakeful state, subtle body in the dream state, and still subtle in the deep sleep state. Okay? So, the witness cannot be attributed to the awareness, although in front of it everything is going on. It is just like a sun and the creation on this earth. The earth activities are going on in front of sun only. Without sun, there is no life on the on this earth planet, is it not? But the sun won't claim that I am responsible for this. But you feel here, because of the sun, here the life is going on. Okay? I hope this point is very clear to you. Still you get any doubt, you can post the message. God bless you. God bless you. Murthy garu, అహంకారము నష్టమైపోతే అహంస్ఫురణగా అక్కడే పుడతాడు అంటే దేహంతో పుడతాడని కాదు. ఏ అహంకార మూలమైతే నష్టమైపోయిందో ఆ మూలంలో తాను అనంతంగా అహంస్ఫురణగా పుడతాడు అని మనం మాయలో చెప్పుకున్నాం. పుడతాడు అని ఎందుకు వచ్చింది? ఈ పుట్టుక మరణంతో సరిపోతుంది, దేహం పుట్టుక. కానీ అహంకారము పుడుతూ నశిస్తూ ఉంటుంది కదా, మరి అది ఉన్నంతకాలము దేహాలను ఆశ్రయిస్తూ ఉంటుంది కదా. ఎప్పుడైతే దాని మూలం వెతికి తాను తానుగా అహంస్ఫురణగా నిలిచి ఉంటాడో అక్కడే పుడతాడు. అంటే ఆ విధంగా ఈ జీవుడు ట్రాన్స్ఫార్మ్ అయి అంటే అనంతంగా నిలిచి ఉంటాడు అని మాయలో చెప్పుకుంటాం. అక్కడ డూమబులు ఉండవు. ఎరుకకి పరిమితత్వమైన జీవభావన ఉండదు కదా. ఏ సింపుల్ ఎగ్జిస్టెన్స్ అని అర్థం అక్కడ. If one dies దస్ అంటే దేహాత్మబుద్ధి నశించినప్పుడు one is born again simultaneously. ఈ వన్ అన్నమాట ఎందుకంటున్నారు? దేహాత్మబుద్ధితో అహంకారంతో నీవు ఒక పక్కన పుట్టావని అనుకుంటున్నావు. ఇది ఎప్పుడైతే నష్టమైపోతుందో ఆ దేహంతో ఉన్నటువంటి వాడు తిరిగి అహంస్ఫురణగా ఉంటాడు అని చెప్పడం. సేమ్ ప్లేస్ అంటే ప్రదేశం కాదు. పాము ఎక్కడైతే భయం కలిగిందో అక్కడే తాడు పుడుతున్నది అని చెప్పటం. తాడును చూచినప్పుడు పాము లేదు కదా, పామే తాడైందే అన్నట్టుగా ఉంటుంది. ఒక సందర్భంలో మహర్షులు వారు పాము ఏమైందంటే తాడులో మెర్జ్ అయింది అన్నాడు. మెర్జ్ అంటే పాము భయం కలిగిన చోటనే తాడు ప్రకాశించింది, ఆ భయం పోయి తాడుగా పుట్టిందని చెప్పుకోవటం ఒక రకంగా చెప్పాలంటే. అదే విషయాన్ని ఇక్కడ చెబుతున్నారు. If one dies thus one is born again simultaneously in the same place where the ego is rising with అహంస్ఫురణ. నేను ఉన్నాను నేను ఉన్నాను అంటూ అక్కడ తిరిగి పుడతాడు అని అర్థం. పుడతాడు అంటే సర్పరజ్జు భయభ్రాంతిలో తాడును గుర్తించడం అంటే తాడు పుట్టినట్టు అహంకారం పోయినట్టేగా. అహంకారం పోవటం అంటే పాము పోయినట్టేగా. అట్లా తీసుకోవాలి. ఏదో లెటర్స్లో రాసుకున్నారు వాళ్ళు, one who is born thus has no doubts whatsoever అంటే జీవన్ముక్తుడికి దేహాత్మ బుద్ధి నశించి అహంస్ఫురుడుగా నిలిచి దేహం ఉంటే కూడా ఎట్టి అనుమానాలు ఉండవు అని మనం దీన్ని కంక్లూడ్ చేసుకోవచ్చు. ఓకే, మౌనమే శరణ్యం.